హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈరోజు నేను బొబ్బట్లు అయితే చేసుకుంటున్నా ఇంట్లో. పిల్లలకి సంక్రాంతి హాలిడేస్ ఇచ్చిర్రు కాబట్టి ఇక తినడానికి అయితే ఏం లేదు, అందుకని బొబ్బట్లు అడిగిరు. నేనైతే బొబ్బట్లు చేసుకుంటున్నా. గ్లాస్ శనగపప్పునైతే తీసుకున్నా. ఇప్పుడు ఇందులో వాటర్ పోసి నానబెడతా. ఈ గ్లాస్తో ఒక గ్లాస్ వాటర్ అయితే పోస్తున్నా. మనం ఇప్పుడు పప్పుని నానబెట్టుకున్నాం కదా, ఇది ఒక గంట 2 గంటల లోపు నానే వరకు మనం పిండిని అయితే కలిపేసుకొని పక్కన పెట్టుకుందాం. నేను పప్పుని ఇదే గ్లాస్తో ఒక గ్లాస్ అయితే పప్పుని నానబెట్టుకున్నా. ఇదే గ్లాస్తో నేను పిండిని కూడా తీసుకుంటున్నా. మనం పప్పుని ఏ గ్లాస్తో నానబెట్టుకున్నాం అనుకో, అదే గ్లాస్తో మనం పిండిని కూడా తీసుకోవాలి. నేను ఒక గ్లాస్ పప్పుని తీసుకున్నా కదా, ఇదే గ్లాస్తో నేను 2 గ్లాసులు పిండిని అయితే తీసుకుంటున్నా. ఇప్పుడు నేను పిండి తీసుకున్నా కదా, కొద్దిగా పసుపుని తీసుకుంటున్నా. కొద్దిగా పసుపు వేసుకోండి. మనం బొబ్బట్లు చేసేటప్పుడు కొంచెం కలర్ఫుల్గా రావాలంటే కొద్దిగా పసుపుని వేసుకోవాలి. మనం పిండి కలిపేటప్పుడే వేసుకోవాలి. తర్వాత ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ కూడా తీసుకుంటున్నా. మనము పసుపు ఆయిల్ పోసుకొని తర్వాత ఇప్పుడు స్లోగా పిండిని అయితే కొద్ది కొద్దిగా వాటర్ పోసుకుంటూ కలుపుకోవాలి. కొద్ది కొద్దిగా పోసుకోవాలి. ఒకేసారి పోసుకుంటే పిండి కొంచెం లూజ్ అయిపోయింది అనుకో, బొబ్బట్లు చేసేటప్పుడు సరిగా రాదు. ఇంకో ఈ విధంగా పిండిని అయితే కలుపుకోవాలి. మరి లూజ్గా కాకుండా ఇంకో ఇలా కలుపుకుంటే తర్వాత కొద్దిగా ఆయిల్ పోసుకొని కలుపుకున్నాక పక్కన అయితే పెట్టేసుకోవాలి. ఈ విధంగా కలుపుకున్నాక మనం ఒక 1 అవర్ లోపు పక్కన అయితే పెట్టేసుకోవాలి. క్యాప్ మూసేసుకున్న పక్కన అయితే పెట్టేసేయాలి. ఇలా నానబెట్టుకున్న పప్పుని ఇప్పుడు వాటర్ అంతా వంపేసుకొని కుక్కర్లో అయితే వేసుకుందాం. వేసుకున్న తర్వాత పప్పుని కుక్కర్లో అయితే వేసుకుంటున్నాం. ఈ గ్లాస్తో 2 గ్లాస్ వాటర్ అయితే పోసుకుంటున్నా. 2 గ్లాస్ వాటర్ పోసుకున్నాక కొద్దిగా కొద్దిగా పసుపు, ఆయిల్ పోసుకుంటున్నా. కొద్దిగా పసుపు ఆయిల్ పోసుకున్నాక క్యాప్ అయితే పెట్టేసుకొని ఒక 2 నుంచి 3 విజిల్ వచ్చే వరకు వేయించుకోవాలి. పప్పు ఉడికేలోపు బెల్లాన్ని అయితే తురుముకుంటున్నా.
పప్పు అయితే బాగా ఉడికింది, చాలా మెత్తగా ఉడికింది కదా. ఇప్పుడు మనం దీన్ని మిక్స్ పట్టుకోవాల్సిన అవసరం లేదు. మనం ఈ గరిటతోనే ఇలా స్మాష్ చేసినాం అనుకో, ఎక్కడ పలుకు లేకుండా చాలా సాఫ్ట్గా అవుతుంది. మనం మిక్స్ పట్టాల్సిన అవసరమే లేదు. మిక్స్ పట్టినామనుకో ఇంకో ఇంత సాఫ్ట్గా కూడా రాదు. నేను గరిటతో ఇట్లా చేసిన చూడండి, చూడు ఎంత సాఫ్ట్గా వచ్చిందో. అయిపోయింది. స్టవ్ ఆన్ చేసి కొద్దిగా, నా దగ్గర నెయ్యి లేదు కాబట్టి కొద్దిగా నేను ఆయిల్ తీసుకుంటున్నా. సేమ్ నేను పప్పు ఇదే గ్లాస్తో తీసుకున్నా కదా, ఇదే గ్లాస్తో నేను తురుముకున్న బెల్లాన్ని తీసుకుంటున్నా. బెల్లం అంతా కరిగే వరకు మిక్స్ చేసుకోవాలి. ఒక గ్లాస్ పప్పుకి నేను ఒక గ్లాస్ తురుముకున్న బెల్లాన్ని అయితే తీసుకున్నా. మీరు ఒకవేళ స్వీట్ ఎక్కువ తినాలనుకుంటే ఇంకో హాఫ్ గ్లాస్ కూడా యాడ్ చేసుకోవచ్చు. నేనైతే ఒక గ్లాస్ యాడ్ చేసుకున్నా. మీడియం ఫ్లేమ్లో పెట్టి స్లోగా తిప్పుకుంటూ ఈ బెల్లాన్ని కరిగించుకోవాలి. మనం హై ఫ్లేమ్లో పెడితే కింద మొత్తం మాడిపోతుంది. బెల్లం చూడండి ఎంత బాగా మిక్స్ అయిందో, ఎక్కడ పలుకు లేకుండా చాలా బాగా మిక్స్ అయింది. ఇప్పుడు మనం ఇది మిక్స్ చేసుకున్నాం కదా, ఇందులో వేసుకొని మొత్తం నీట్గా కలిపేయాలి. చూడండి ఎంత దగ్గరకు వచ్చిందో. ఇలా మరీ లూజుగా కాకుండా మరీ గట్టిగా కాకుండా ఇగో ఇలా చేసుకోవాలి. కింద అంటుకోకుండా ఉండాలంటే కొద్దిగా పోసుకొని, ఆయిల్ పోసుకొని మళ్ళీ మిక్స్ చేసుకోవాలి. ఈ కళాయిలోనే ఉంచకుండా మనం వేరే దాంట్లో ఒక బౌల్లో మనం తీసేసుకున్నాం అనుకో, గట్టి పడకుండా మెత్తగా ఉంటుంది. స్టవ్ ఆఫ్ చేసి వేరే ఒక బౌల్లోకి నేను సైడ్కి అయితే తీసుకుంటున్నా. కొంచెం సేపు చల్లారాక తర్వాత చేసుకోవాలి బొబ్బట్లు. ఇప్పుడు మనం కలుపుకున్న పిండి ఉంది కదా, ఈ పిండిని ఇంకోసారి ఇలా కలుపుకుంటే చూడండి ఎంత సాఫ్ట్గా అయిందో. ఇలా కలుపుకొని ఇప్పుడు మనం ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాం. ఇప్పుడు మనం కలుపుకున్న మిశ్రమం ఉంది కదా, అది చల్లారింది. ఇంగో ఇలా కొద్ది కొద్దిగా తీసుకొని ఇలా రౌండ్గా బాల్ లెక్క చేసుకోవాలి, ఇలా చుట్టుకోవాలి. మనకి బొబ్బట్లు కొంచెం పెద్దగా కావాలంటే కొద్దిగా ఎక్కువ తీసుకొని కొంచెం పెద్ద ఉండలు చుట్టుకోవాలి. ఇగో ఈ ఉండలు ఉంది కదా, దీన్ని సైజ్ చేసుకుంటే మనం చిన్న బొబ్బట్లు చేసుకోవచ్చు. మనం ఆ ఉండలు చుట్టుకున్నాం కదా, సేమ్ అదే క్వాంటిటీతో మనం పిండిని కూడా అదే తీసుకోవాలి. సేమ్ అదే క్వాంటిటీ ఇలా తీసుకున్నాక నా దగ్గర బటర్ పేపర్ లేదు, ఆయిల్ ప్యాకెట్ది ఆయిల్ ప్యాకెట్ కట్ చేసుకొని ఇలా కింద వేసుకొని ఆయిల్ ప్యాకెట్ని కొంచెం ఆయిల్ ఇలా రుద్దుకోవాలి ఫస్ట్ కదా. అదే సైజులో ఇలా చేసుకోవాలి. పూరీ సైజులో ఇలా చేసుకున్నాక మనం ఉండలు చేసుకున్న ఇగో ఈ మిశ్రమాన్ని ఇలా పెట్టేసుకుని ఈ మిశ్రమం బయటికి రాకుండా ఇలా చేసేసి ఆయిల్ పెట్టాలి కింద. పైన ఇంకో పేపర్ పెట్టి ఇలా చేయితో ఇలా ప్రెస్ చేస్తే చూడండి ఎంత సాఫ్ట్గా వస్తుందో. చాలా ఈజీ బొబ్బట్లు చేయడం అయితే. ప్యాన్ కొద్దిగా వేడయ్యాక మనం ఇలా ఆయిల్ని అయితే ఇలా కొద్ది కొద్దిగా ఆయిల్ స్ప్రెడ్ చేసుకోవాలి కింద. తర్వాత మనం చేసుకున్న బొబ్బట్లని ఇలా ప్యాన్లోకి వేసేయాలి. చూడండి, మనం మధ్యలో పెట్టిన స్టఫింగ్ అసలు బయటికి కూడా రాలేదు. ఈ విధంగా చేసుకోండి బొబ్బట్లు. పైనంగా కొద్దిగా ఆయిల్ని కూడా ఇలా స్ప్రెడ్ చేసేయాలి. చూడండి అసలు ఎంత బాగా వచ్చిందో బొబ్బట్టు.
మనం పూరి చేస్తాం కదా, పూరి చేసేంత సైజులోకి మనం ఇది చేసుకోవాలి. ఇలా పూరి సైజులో చేసుకున్నాక ఈ స్టఫ్ ఉంది కదా, ఇలా మధ్యలో పెట్టేసుకొని అన్ని సైడ్లు ఇలా ఇలా చేసేయాలి. ఈ మిశ్రమాన్ని బయటికి రాకుండా ఇలా చేసేసి పేపర్కి ఆయిల్ అద్దుకున్న తర్వాత ఇలా కనుక మీరు చేసుకున్నారనుకో, లోపల ఉన్న మిశ్రమం బయటికి రాకుండా చాలా మెత్తగా అవుతుంది. మనం చేయితో కూడా చేసుకోవచ్చు, పైనంగా ఇలా పేపర్ పెట్టి కూడా చేసుకోవచ్చు. నేను ఇందాక పేపర్ పెట్టి చూపించిన కదా, ఇప్పుడు నార్మల్గా నేను చేయితోనే చేసి చూపిస్తున్నా. ఇలా కనుక మీరు చేసుకున్నారనుకో బొబ్బట్లు చాలా బాగా వస్తున్నాయి. చూడండి ఎంత బాగా వచ్చిందో, లోపల ఉన్న మిశ్రమం అసలు బయటికి కూడా రాలేదు. చూడు ఎంత రౌండ్గా వచ్చిందో. మనం ఇలా చేయితో కూడా చేసుకోవచ్చు. ఇలా చేయితో చేయని వాళ్ళు మనం చపాతీ కర్ర ఉంది కదా, దాంతో కూడా మనం ఇలా ప్రెస్ చేసుకోవచ్చు. ఆయిల్ అద్దుకొని ఇలా వేసుకోవాలి. చూడండి చూడండి ఎంత బాగుందో. ఇలా చూస్తేనే తినాలనిపిస్తుంది కదా. ఇలా ప్యాన్ మీద వేసుకున్నాక ఇలా నేను బ్రష్తోనైతే ఆయిల్ ఇట్లా అద్దుకుంటున్నా. ఏదన్నా తినాలి అనిపిస్తే ముందుగా గుర్తొచ్చేది బొబ్బట్లు మాత్రమే. నేను ఇంట్లోకి అయితే ఈరోజు బొబ్బట్లు అయితే చేసుకున్నా. నేను ఈ పద్ధతిలో చేసుకున్నా. కావాలంటే నేను చేసిన పద్ధతిలో మీరు ట్రై చేయండి, మీకు కంపల్సరీ నచ్చుతుంది. నాకైతే చూస్తేనే అసలు తినాలనిపిస్తుంది. మీకు ఎలా అనిపిస్తుందో, మీకు నచ్చితే ఒకసారి మీరు ట్రై చేసి నా కామెంట్లో అయితే కంపల్సరీ చెప్పండి.